వాటి యొక్క రక్తంతో అభిషేకం చేస్తారు అభిషేకం చేస్తే ఏమిటంటే వీటికి కొన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటాయి ప్రతి ఆలయంలో కానివ్వండి ప్రతి కొన్ని కొన్ని ప్లేసెస్ సొసై లాంటి వాటిల్లో కొన్ని కొన్ని మనకు తెలియనటువంటి దేవదూతలు అని అంటారు దేవదూతలు అంటే దేవునితో పాటు వచ్చేవి కాదు దేవదూతలు అంటే ఒక వాటికి సంబంధించినటువంటి ఒక ఆకర్షణ ఒక శక్తి ఉంటుంది హోరా అంటాం దాన్ని మనకి యోగా వాటిలో చేసినప్పుడు మనకి చుట్టూ ఒక హోరా ఉంటుంది అలానే ఇవన్నీ నేర్చుకునే వారికి ఒక హోరా అని ఉంటుంది వారి వెనక ఆ శక్తులు ఉంటాయి పరి జిన్నాత్ ఇలా పేర్లు ఉంటాయి వాటికి పరి జిన్నాత్ అలానే ఈ అఘురాణి అన్నింటికి కూడా వారికి వారికి సంబంధించిన దేవదూతలు అంటారు ఆ దేవదూతలను వీరు వస చేసుకుంటారు ఈ వసం చేసుకున్నప్పుడు అవి ఊరుకుండవు ఆకలిస్తూ ఉంటుంది వాటికి వాటికి కొంచెం మనము వాటికి ఇది చేయాలి మనకి మన కొన్ని రకాల ప్రమాణాలు ఉంటాయి ఆ ప్రమాణాలు సైతం ఏంటంటే అవి మనకి రావాలి అంటే ఇప్పుడు బాగముకులు కావచ్చు భానుమతి కావచ్చు ఉంటుంది ఇవన్నీ కూడా విద్యలు అనమాట ఈ విద్యలో బాగా నలభై రోజులు నలభై రోజు అరవై రోజులు తొంభై రోజులు నేర్చుకుంటారు పదకొండు రోజులు విద్యలు కూడా ఉన్నాయి ఇందులో దీంట్లో ఇంకా మీకు చెప్పాలంటే చాలా రకాలు పదకొండు రోజులు మూడు రోజులు నేర్చుకునే విద్యలు కూడా ఉంటాయి ఇవి వసీకరణ విద్యలు అంటారు ఇవే వసీకరణ విద్యలు హిప్నాటిజం విద్యలు మాటబడి చేసుకోవడానికి విద్యలు ఇవన్నీ ఉంటాయి ఇవి కళ్ళతో చేయొచ్చు నోటితో చేయొచ్చు గాలితో చేయొచ్చు మనం ఊదేటువంటి గాలితో చేయొచ్చు వాటర్తో చేయొచ్చు ఎదుటి మనిషిని మనం ఇప్పు చేసుకోవడానికి ఎన్నో రకాలు చేయొచ్చు ఇంకా తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకున్న వర్షిణి ఆ వర్షిణి వర్షి కాదు వర్షిణి మీడియాలోకి వచ్చింది కాబట్టి ట్రెండింగ్ అయింది వర్షిని కన్నా కూడా ముందుగా బలైన వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు ఓకే ఇంకా బలయ్యే కొన్ని వేలల్లో ఉన్నారు ఇంకా లక్షల పైన అంతెందుకు వర్షిని ఈ అగరితో వెళ్ళక ముందు అంతకు ముందు కూడా ఒక గురువు గారితో నేను నేర్చుకోవడానికి వెళ్ళాను మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను నలభై రోజులు నేర్చుకుంటే సరిపోద్ది చూస్తాను అంటే ఆ అమ్మాయిని వచ్చి చేసుకుని కానీ అప్పుడు ఎవరికీ తెలియలేదు ఆ అమ్మే మీద కొన్ని రకాల విద్యలు ప్రయత్నాలు చేస్తారు ఆ అమ్మాయి నుంచి కన్ని పిల్ల కాబట్టి ఆ అమ్మాయి నుంచి కొన్ని రకాల శక్తులు వీళ్ళు పొందుతారు గురువు అది కూడా ఉంటుంది చెప్పారు చేసుకోవడానికి ఈ అమ్మాయిలు కూడా అలానే అయ్యారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక లవర్ ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ వారితో మాట్లాడుకోవాలి ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటారండి వారి వారి స్థితిగతుల ప్రకారంగా కొన్ని రోజుల తర్వాత విడిపోతారు విడిపోయేసి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితోనూ ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోనో మ్యారేజెస్ అవుతాయి లెవర్ లైఫ్ లో వాళ్ళు సెట్ అవుతారు కానీ వీరికి ఉన్నటువంటి ఈక్ష కావచ్చు ఆ కోరిక కావచ్చు ఆ ఒక ఇగో కావచ్చు ప్రేమ కాదు అవును అట్రాక్షన్ లో ఉండేది ఇగో అవును దీనివల్ల ఏమవుతుందంటే వారు ఎంత ఖచ్చైనా పర్వాలేదు అప్పు తీసుకొచ్చినా సరే ఆ అబ్బాయి నాశనం కావాలి మళ్ళీ వీళ్ళు చేసుకుంటారంటే లేదు ఆ అబ్బాయి నాశనం కావాలని ఇలాంటి అఘోరాల దగ్గరికి స్వామికి దగ్గరికి వెళ్తారు వెళ్ళేసి ఎంతైనా పెడతారు పెట్టి వారికి చేపిచ్చండి అని చెబుతారు అది ఏం చేస్తారు వాళ్ళు వశీకరణం చేస్తారు అబ్బాయిల దగ్గర అయితేనేమో డబ్బు గుంజుతారు అది చెయ్యరు వాళ్ళు గురువులు ఎవరు చెయ్యరు సామాన్యు నటి చేయరు అబ్బాయిల దగ్గర అయితే డబ్బు గుంజుతారు మేము చేస్తామమ్మా ఆమె మీ జోలు రాదు లేదు నీ వైపే ఉండేలా చేస్తాము ఎన్నో రకాలు మీకు ఏదైతే అవసరం ఉందో అదే చేస్తారు అలా డబ్బులు గుంజేస్తారు అమ్మాయిలు అనుకోండి అమ్మాయిలనే గుంజేస్తారు ముందు వాళ్ళిద్దరిని కలిపేదేమో ముందు ఈ గురువు ఆ అమ్మేను వసం చేసుకుంటాడు ఎంత అడిగినా ఇచ్చే పరిస్థితి ఇచ్చుకుంటాడు అలానే ఈ అఘోరని కూడా ఈ వర్షిణిని కావచ్చు ఇలా చాలా మంది బలైతున్నారు ఒక రోజుకి నాకు ఒక యాభై నుంచి నూట యాభై ఫోన్స్ వస్తాయి ఇలా బలేని వాళ్ళు మొన్న కర్మీ ఆగోరి కూడా పదకొండు మంది ఉన్నారు అమ్మాయిలు నా దగ్గర ఈ మొక్కతే కాదు పదకొండు మంది అనేది వాస్తవం కాదండి ఇంకా ఎక్కువే ఉంటారు వందల్లో ఉన్నారు బలేని వాళ్ళు వందల్లో ఉంటారు ఇప్పనము జరిగింది అంటే ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు అబ్బాయి అయినా అమ్మాయి మనం గమనించవచ్చు మీరు చూసే ఉంటారు కదా అమ్మాయి రోజుకి నా దగ్గరికి యాభై మంది అరవై మంది వస్తారు మామూలుగా ఇప్పుడు వర్షినిది కూడా వీడియో చూసే ఉంటారు తన మాటలు వినే ఉంటారు తను ఏమంటుందంటే నాకు అమ్మ నాన్న నాకు అసలు వద్దు అవును వాళ్ళు ఏమైపోయినా నాకు పర్వాలేదు అంటే కన్న తల్లి తండ్రులు కదమ్మా మరి నేను కని పెంచి పెద్ద చేశారు కదా వాళ్ళ మాట ఒక్కసారి నేను వచ్చి కదా అంటే ఏమంటుంది తెలుసా గురువు వాళ్ళ బాధ్యత అది కనడం పెంచడం బాధ్యత నేనేం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు ఇది దీనికి ఒక రీజన్ ఉంది ఇప్పుడు కళ్ళు తాగిన కోతిలాగా మనిషి డ్రగ్స్ కానివ్వండి ఒక డ్రింక్ కానీ అనుకోండి వాళ్ళ పరిస్థితి మీకు గమనిక లేకపోయినా ఎలా ఉంటుంది వారి పరిస్థితి ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళ వారి పరిధిలో ఉండదు మన మనసులోకి మన మైండ్ సెట్ కి దానికి విడ్డూ విడ్డూరంగా అంటే వ్యతిరేకంగా ఉంటుంది ఇప్పుడు కామన్ గా ఉండదు అది వాళ్ళు ఏంటంటే వేరేలా ఆలోచిస్తారు కొట్టాలన్నా చేయాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా ముందు అయితే బాగా మాట్లాడగలుగుతాము ఇలా వాళ్ళ ఆలోచన డిఫరెంట్ గా ఉంటాయి అసలు ముందు తాగడం అనేది మొత్తం దిగితే సరిపోతుంది డ్రగ్స్ అలవాటు ఉన్నా హాస్పిటల్ జాయిన్ చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది కానీ ఈ వసీకరణ అనేది దానికన్నా డేంజరస్ అది మనిషి జీవితం నాశనం అయిపోవటానికి మూలం కానీ చేయించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు తెలియదు తెలీదు ఎలా అయితే బానిస్ అవుతారో వీటికి వ్యసనానికి బానిస అవుతారో దానికన్నా ఘోరం అయింది ఇది వశీకరణ చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండదండి హార్మోన్స్ పడిపోతాయి బాడీలో హార్మోన్స్ పడిపోతాయి ఆ బాడీ మొత్తం టెస్ట్ చేసినా ఏ స్కాన్ చేయించినా ఎక్కడ బయట పడదు పడదు లోపల ఒక బొమ్మ తయారైతుంది స్టమక్ లో ఈ లివర్ ప్రొవైడ్ అవుతుంది కిడ్నీస్ ప్రొడ్ అవుతాయి ఫుడ్ ఎల్లదు ఆస్మ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది హెయిర్ ఫాల్ అవుతుంది నాకైనా హెయిర్ ఫాల్ అనేది కాదండి ఇది ఇది వచ్చేసి జీన్స్ జీన్స్ యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవ్వటం ముఖంలో చిన్న వయసులోనే పెద్దవాళ్ళు అయిపోవటం చిన్న వయసులో వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోతాం పిచ్చి పిచ్చిగా మాట్లాడటం హార్మోన్స్ లెవెల్స్ పడిపోవటం కాళ్ళు చేతులు గుంజేయటం నిద్ర పట్టకపోవటం వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి అంటే ఎవరు పడదు మీరు ఏదైనా మాట్లాడండి అమ్మ ఒకసారి తింటారా అంటే ఏ నేను తినకపోతే ఏమైపోతుంది చచ్చిపోతానా అరుస్తారు ఏ నా జోలు వస్తున్నారు నా జీవాన్ని పడ్డారు అందరు నన్ను ఎందుకు నా జీవ అంటే నా బతుకు నన్ను ఎందుకు బతుకునివ్వరు మీరు నా జోలు ఎందుకు వస్తున్నారు మీరు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నామా అనే స్థాయికి మనం దిగజారిపోవాలి ఇంత ప్రేమతో ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారు ఏంటి అని మనం అనుకోవాలి ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో అండి చేయించే వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో చేసేవాడి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో తెలియని వాడు కూడా అట్లే ఉన్నారు ఇంకో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇది మూఢ నమ్మకం అని నమ్మే వాళ్ళు ఉన్నారు అవును కానీ చేసే వాళ్ళు కూడా ఎక్కువయ్యారు చేసే వాళ్ళు ఎక్కువ యూతే ఇలా తయారవుతున్నారు చేసేవాళ్ళు ఎక్కువ ఏమైతుందండి ఎందుకండి ప్రతి ఒకటి ఓపెన్ చేయండి ఇప్పుడు యాప్స్ లో ఏదైనా ఒకటి ఓపెన్ చేయండి నలుగురు జనాలకు కానీ జనాలకు కానీ వర్షిని ఫ్యామిలీకి కానీ ఒక క్లారిటీ కావాలి ముఖ్యంగా జనాలకి సోషల్ మీడియాకి కూడా ఒక క్లారిటీ కావాలి స్వామి ఇంతకి వర్షినికి వసీకరణ జరిగిందా లేదా ఖచ్చితంగా జరిగింది ఎస్ ఇది రైట్ ఒక క్లారిటీ వచ్చేసింది ఎందుకంటే ఈ వసీకరణ జరిగిన వాళ్ళు ఎవరైతే వసీకరణ చేశారో వాళ్ళ వైపే మాట్లాడతారా లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని కూడా గుర్తిస్తారా గుర్తిస్తారు అన్నీ ఉంటాయి రిలేషన్ ఉంటుంది తెలుసు అన్ని తెలుసు కానీ వాళ్ళకి అనీజీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి నచ్చంది చేసిన నచ్చంది చెప్పినా నచ్చదు వాళ్ళకి ఆ మనిషితోనే ఉంటుంది విషయం అంతా ఇప్పుడు నేను క్లారిటీ నేను వసీకరణ ఎవరన్నా చేస్తే ఆ మనిషి వేరే ఎక్కడున్నా నా వైపే మాట్లాడతారు నన్నే ఆలోచిస్తారు వారు నిద్రపోయినా నిద్రపోరు వారు ఇరవై నాలుగు గంటలు నా ఆలోచనలోనే ఉంటారు అది తీయించే వరకు కూడా అదే ఉంటుంది తీయించినా కూడా పూర్తిగా పోతుంది అని లేదు కొన్ని ఉంటాయి స్పిరిట్ అని ఉంటుంది క్రిస్టియన్స్ లో కూడా వసీకరణ ఉంది ముస్లిమ్స్ లో కూడా వసీకరణ ఉంది హిందువులు అది చెప్పే అవసరమే లేదు ఇప్పుడు ఇంకొకటి కూడా స్వామి చెప్పే మాటలు ఒక డౌట్ రేజ్ అయింది అంటే నేను అగోరిని ఏదో తప్పు పడుతున్నాను నిందలేస్తున్నాను అని కాదు ఇప్పటికే తను ఫేక్ అని ఎప్పుడో తేల్చేసాం అయిపోయింది అఘోరిని ఫేక్ అని ఎలా తెలుస్తాం మనం ఫేక్ అని కాదు అగోరిని పేరే ఫేక్ కాదు అవి ఉన్నారు కదా మేము ఎందుకు అనుకున్నాం అంటే కూడా అగోరి ఫేక్ అని తను మంచి కోసం ఏది మంచి కోసం చేసేవారు ఎట్లయితారంటే ఎవరు మంచి కోసం చేయరు ఇక్కడ మనం వేసుకునేటువంటి షర్ట్ మనం వేసుకునే డ్రెస్ వల్ల మంచి అని అనుకోకూడదు వాడు చేసేటువంటి ఆవిడ కరెక్ట్ గా నేను పొడుస్తున్నాను ఇచ్చే వచ్చి పొడిపించుకోవడానికి చెప్తున్నారు అంతే క్లియర్ గా క్లియర్ గా ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చాటుగా పొడుస్తారు కట్టపలాగా వెనక కత్తి పొడుస్తారు ఒక్కొక్కరు ముందుగా పొడుస్తారు ఆవిడ ముందు పొడుస్తున్నారు అంతే అంతే తేడా ఏంటి ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు వారు ఎవరికో బినామీ ఆస్తులు తీసుకొని గుంజేసి వారు ఏదో సంస్థలు నడిపించేసి అలా నాశనం చేస్తూ ఉంటారు చాలా మంది అందరి గురించి కాదు అలానే అఘోరిని వచ్చేసి ఆవిడకి ఏం అవసరం లేదు మాంసం తినిద్ది నరమాంసం అని చెప్తున్నారు స్టిల్లి అయితే కొన్ని కొన్ని దేశాల్లో నరమాంసం తినేటువంటి రాక్షసులు ఉన్నారు వాళ్ళని రాక్షసు సైతం అంటారు మనం ఉన్నారు అలానే మనం చికెన్ మటన్ ఎలా అయితే తింటున్నామో వాళ్ళు నరమాంసం అంతా అలా బలహ్తారు అంతే నరమాంసం తినడం వల్ల వాళ్ళు అఘోరిని అయ్యారు నరమాంసం తినడం వల్ల వాళ్ళు ఏదో మనల్ని అందరూ ప్రపంచాన్ని నాశనం చేస్తారు అదేమిటో వాళ్ళకి ఏదైతే వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి విద్య ప్రకారంగా వాళ్ళకి ఏదైతే ఆకలి అవుతుందో ఆ ఆకలి తీర్చకపోతే వాళ్ళని తినిద్ది ఇప్పుడు కొన్ని ప్రమాణాలు ఉంటాయండి ఒక చిన్న ప్రమాణం చెప్తాం మనము బాధముఖి గాని భానుమతి గాని యక్షిణి గాని విద్య నేర్చుకుంటే ఆ ఆకారంలో శక్తి రూపిణి వస్తాయి వస్తాయి అవి ఏం చేస్తాయి అంటే కొన్ని ప్రమాణాలు అడుగుతాయి నువ్వు నాతోనే గడపాలి నువ్వు నాతోనే సాటిస్ఫై చేయాలి ఇలా కొన్ని ఉంటాయి మీ భార్య వద్ద కూడా మీరు వెళ్ళకూడదు ఇలా ఉంటాయి అనమాట అలా ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే వీళ్ళు ప్రమాణం చేయాలి ఈ అఘోళిలు కావచ్చు ఎవరైనా విద్య నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రమాణం చేయాలి ఈ ప్రమాణం చేసినప్పుడు ప్రమాణం తప్పారనుకోండి ఖచ్చితంగా ఇతనికి ఎఫెక్ట్ పడిద్ది నేర్చుకున్న వాళ్ళకి మొత్తం అంతా బ్లడ్ వచ్చేలా గీరటం కళ్ళు పొడవటం కనపడకుండా పోవటం ఎక్కడ దగ్గర పడేయటం అసలు మనిషిని మనిషిగా లేకుండా చేయటం విద్య నేర్చుకుని ఉపయోగపడదు ఆ ప్రమాణం తప్పితే అందుకొని ఆ యక్షిన్లు కానీ అగురులు కానీ ఏం చేస్తాయి అంటే ఎవరైనా నచ్చి ఉంటే అమ్మాయి ఎవరైనా నచ్చి ఉన్న అబ్బాయిని ఈ ఈ ఆకారంలో ఉన్నటువంటి ఏదైతే దేవ దేవశక్తులు ఉన్నాయో దేవశక్తి అని కూడా అనలేము మనం ఆ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ పరిలు కావచ్చు ఇవన్నీ కూడా ఏమైతే ఉన్నాయో వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోతాయి అవి ఇప్పుడు వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఆహ్వానించుకుంటాయి అనమాట దెయ్యాలు పడతాయి భూతాలు పడతాయి అంటారు కదా అవును ఈ ఇవన్నీ కూడా ఏంటంటే అలానే ఇవి కూడా ఆకారంలో ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతాయి ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయేసి ఇప్నాడేజ్ అంటారు దాన్ని ఇంకా మన వైపు మలుచుకుంటాం మన వైపు మలుచుకొని ఆ యక్షిణ లోపల ఉంది కదా మనం ఎలా చేసుకుంటాం పాయింట్ అర్థమైందా మీకు అర్థమైంది క్లియర్ గా అర్థమైంది అప్పుడు వర్షిని ఒకటే కాదు ఇలా చాలా మంది బలైతున్నారు చాలా మంది బలైపోతూనే ఉన్నారు ఇంకా బల అవుతారు కూడా అమ్మాయిలు కూడా కాదండి అబ్బాయిలు కూడా బలై ఇప్పుడు ఒకవేళ ఈ అగోరి వర్షిని నేను సచ్చిపో అన్నా సచిపోతా సచ్చిపో అని చెప్పే అవసరం లేదు కళ్ళతో అటు తిరుగు అంటే తిరిగిపోద్ది కళ్ళతోనే చేస్తారు కళ్ళతోనే ఒక్కటి క్లారిటీ ఇస్తా గురువు గారు జనాలకైతే ఎందుకంటే మెయిన్ గా ఇది తెలుసుకోవాల్సింది వర్షిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి ఈ రోజున వర్షిని మొండికేస్తుందని చెప్పో ఏడుస్తుందని చెప్పో మీడియా ముందు మేము కొడుతున్నాం తిడుతున్నామని చెప్తుందని భయపడి కానీ మీరు వెనకడిగేస్తే మాత్రం వర్షిని ఖచ్చితంగా బలైపోద్ది ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది కానీ కుటుంబ సభ్యులు మీరు ఖచ్చితంగా తన పట్ల మాత్రం శ్రద్ధ తీసుకొని తనని భయపెట్టి మీరు మీ వైపు తిప్పుకుంటారా కాదు తనకు చెప్పి మీరు మాత్రం ఖచ్చితంగా అతి త్వరలో తనని మీ వైపు ఉంచుకోవాలి మీ కుటుంబ సభ్యురాలుగా మళ్ళీ స్వీకరించాలి ఎందుకంటే త్వరలో వర్షిని అగోరికి బలి కాబోతుందని ఇక్కడ సింటమ్స్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాయి ఆ ఇదిలోనే వర్షిని ఇప్పుడు అంత గొంతు రేస్ చేసి మాట్లాడుతుంది వర్షినికి ఎవరు కనిపించట్లేదు ఇది అయితే పక్కడ్బందీగా అర్థమైపోతుంది గురువు గారు ఇంకొకటి ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో ఆ గురించి నేను మాట్లాడట్లేదు అగోరి గురించే మాట్లాడుతున్నాను శ్రీనివాస్ ఆలియా శ్రీనివాసే అఘోరి అని నేను అనను ఇంకా నాకు అనాలని కూడా నాకు అనిపించట్లేదు ఆ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాస్ చేసే ఈ వింత చేష్టలు ఈ వింత పనులు ఎందుకంటే ఎక్కడ ఎలా చేస్తున్నాడో తనకే అర్థం కాని ఇదిలో ఉన్నాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని ఇదిలో ఉన్నాడు రీల్స్ కూడా చూసాము రీల్స్ ఏమంటే మాట్లా సందర్భము ఇంకా మాట్లాడక తప్పదు గురువుగారు ఆ రీల్స్ ఏమో అమ్మాయితో బెడ్ పైన పడుకొని పొర్లు దొర్లుతున్నాడు ఇంకొక విషయం చెప్పాలంటే గట్టిగా హక్ చేసుకొని ఒకప్పుడేమో ఎవరిని కూడా ఇలా తాకనిచ్చేవాడు కాదు నేను ఆ అగోరి సాధన చేశాను నాగసాధువు నేను అని చెప్పేసి ఎవరిని తగలనిచ్చలేదు బట్టలు కట్టుకోలేదు ఆ బట్టలు వేసుకోకుండా జనంలో సంచరించే హక్కు నీకు లేదని నేను తనతో వాదనకి దిగాను ఆ నెక్స్ట్ డే నుంచి హైదరాబాద్ నుంచి పంపించేశాను మీరు ఏమైనా అనుకుని మీడియా ముఖంగా నేను చెప్పేస్తున్నాను ఎందుకంటే నాకు అప్పటికే అర్థమైపోయింది తను రియల్గా నా అగోరి నాగసాధు కాదేమో అని అగోరిలా ఇలా ఉండయి అని చెప్పా తనకే ఎక్స్ప్లెయిన్ చేశా ఎందుకు చేశానంటే కూడా తన స్వార్థం కోసం తను సంపాదించుకోవడం కోసం తను కొన్ని శక్తి శక్తులను తన వశం చేసుకోవడం కోసమే ఇలాంటి దుష్ట ప్రయోగాలన్నీ చేస్తున్నాడని నాకు అర్థమై నిలదీశాను నిలదీస్తే అక్కడ కూడా నాకు సవాల్ విసిరింది మరి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు సవాల్ విసిరడం కూడా జరిగింది నా అంత చూస్తానని చెప్పడం కూడా జరిగింది ఇప్పటికి కూడా నేను భయపడట్లేదు ఎందుకంటే తన చేతుల్లో తన దగ్గర మాత్రం చాలా మంది అమ్మాయిలు ఉన్నారు ఆ అమ్మాయిలందరూ బలైపోబోతున్నారు కాబట్టి ఈ రోజు నేను మాట్లాడాల్సి వస్తుంది మాట్లాడుతున్నాను శ్రీనివాస్ నీకు మాత్రం గట్టిగా ఒక హెచ్చరిక మా గురువు గారి సమక్షంలోనే తను ఇచ్చే అంటే చెప్పే ప్రతి మాట ఇప్పుడు నాకు కదలికలుగా వినిపిస్తున్నాయి కానీ నువ్వు చేసేది కరెక్ట్ కాదు ఇంకొకటి గురువు గారు ఈ శ్రీనివాస్ చేసే చేస్ట్లకి అగోరీలి నిజంగా అగోరీలు శివుడి కోసం బతుకుతారు వాళ్ళు పరమశివుడి కోసం బతుకుతారు వాళ్ళు ఇలా చేస్తారంటారా ఖచ్చితంగా ఉన్నారండి వాళ్ళలో కూడా ఆ వాళ్ళలో కాదు జెన్యున్ గా ఉండేవాళ్ళు జెన్యున్ గా ఉండేవాళ్ళు అంటే అగోరీలు జెన్యున్ గా అని చెప్పలేము అండి ఫైవ్ పర్సెంట్ ఇలానే ఉంటారు సాధువులు వేరు వేరు సాధువులు అంటే ఒక సాధనలో ఉండేటువంటి శివుని పూజ చేసేవాళ్ళు చేస్తారా వేరు వాళ్ళు చేయరు కదా ఎందుకండి ఇప్పుడు నేను ఉన్నాను కదా ఇప్పుడు ఈ అరిచేతిలో మంట తెప్పిస్తా నేను కూడా ఇది తెప్పిస్తా శివలింగం తెప్పిస్తా అది ఇంపార్టెంట్ కాదు ఐ గాడలి ఐ గాడ విద్యలు అంటారు అది మ్యాజిక్ అది కాదు ఇక్కడ మనకు కావాల్సింది ఈ అఘోరిని ఇంకొక అందరికి తెలియని విషయం ఒకటి ఉంది ఈ అఘోరి నేను పేరు పేరు మాత్రమే ఆవిడ నేను అఘోరిని అనను ఆవిడ పేరు మాత్రమే శ్రీనివాస్ అసలు అఘోరిని అనేది లేదండి అంతే మనం పెట్టుకునే పేరు మాత్రమే అది అయితే ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇన్ కేస్ మీరు కూడా ఈ విషయాన్ని గమనించండి ఇలా అమ్మాయిల్ని ఒకప్పుడు ఇప్పటికి ట్రెండింగ్ చేంజ్ అయింది ఒకప్పుడు అమ్మాయిల్ని వేరే దేశాలకు అమ్మడానికి కిడ్నాపులు చేసేవారు అవును కదా అవును ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే ఇలా ఇప్పినడం చేసి వరుసపరుచుకొని అమ్మాయిల్ని అమ్మేస్తున్నారు ఇది బిజినెస్ మీరు అన్నారు కదా ఎందుకు చేస్తున్నారు ఎందుకు బలవుతున్నారు అని బిజినెస్ ఈ అమ్మాయిల్ని తీసుకుని వెళ్ళి వేరే దేశాల్లో అమ్ముతున్నారు ఒకటి రెండోది ఈ స్వదేశంలో కూడా వేరే వర్క్ల కోసం వాడుతున్నారు రెడ్ లైట్ ఏరియాస్ అమ్మాయిలు అయితే అబ్బాయిలుగా అబ్బాయిలు అయితే అమ్మాయిలుగా మార్చి వేరే విధంగా బిజినెస్ చేసుకుంటాం రెండోది వాళ్ళ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్ముకుంటున్నారు థర్డ్ సో అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఇది బిజినెస్ ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్